అందరికీ నమస్కారం. ఈరోజు Karkataka రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శ్రీరామచంద్రుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారు తమ ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేస్తారు. వారి సాంకేతిక నైపుణ్యానికి మంచి గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకు ఈరోజు అద్భుతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఉన్నత చదువుల కోసం చేసే ప్రయత్నాలు సానుకూలంగా మారుతాయి. సామాజిక సంబంధాలు విస్తరిస్తాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి లాభాలు వస్తాయి. భూమి లేదా ఆస్తుల కొనుగోలు, అమ్మకాలు అనుకూలిస్తాయి. మానసిక ప్రశాంతత, శాంతి మీకు రోజంతా లభిస్తాయి. ధ్యానం చేయడం వల్ల మరింత మేలు జరుగుతుంది. రచనలు లేదా కూర్పు పనులలో నిమగ్నమైన వారికి ఈ రోజు చాలా అనుకూలమైనది. మీ పదసంపద, భావ వ్యక్తీకరణ అందరినీ ఆకట్టుకుంటాయి. పుస్తకాలు చదవడం వల్ల మీ జ్ఞానం పెరుగుతుంది. మీరు కొత్త విషయాలను తెలుసుకుని మేధో సంపన్నులవుతారు. మీ ప్రతిభ మరింత అభివృద్ధి చెందుతుంది. మీలోని దాగి ఉన్న సామర్థ్యాలు వెలుగులోకి వస్తాయి. మీ ఆకర్షణీయమైన వ్యక్తిత్వం అందరినీ ఆకట్టుకుంటుంది. మీ మాట తీరుతో ఇతరులను సులభంగా ప్రభావితం చేస్తారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. చిన్నపాటి అనారోగ్యాలు మిమ్మల్ని చికాకు పెట్టవచ్చు. సోషల్ మీడియాలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ పోస్టులు వైరల్ అవ్వచ్చు. లలిత కళల పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. కళాత్మక ప్రదర్శనలలో పాల్గొని ప్రశంసలు అందుకుంటారు. మీరు కుటుంబ సంక్షేమం కోసం ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది. ఏ పనినైనా ధైర్యంగా చేపట్టి విజయం సాధిస్తారు. ఆర్థికంగా ఈ రోజు మీకు లాభదాయకంగా ఉంటుంది. ఊహించని ధనలాభాలు మీ ఖాతాలో జమ అవుతాయి. విద్యుత్ రంగంలో మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. అభివృద్ధి చెందుతారు. వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఆహ్లాదంగా గడుపుతారు. సమాజంలో ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పర్చుకునే అవకాశం కోల్పోతారు. మీ నెట్వర్కింగ్ ప్రయత్నాలు ఏవీ ఫలించవు. పాత పరిచయాలు దూరమవుతాయి. శుభకార్యాల నిర్వహణలో మీకు విజయం లభిస్తుంది. మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీరు సంతోషంగా ఉంటారు. వృత్తి అభివృద్ధికి సంబంధించిన శిక్షణ కార్యక్రమాలు విఫలమవుతాయి. పై అధికారుల నుండి సహకారం అందదు. ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడం ద్వారా మనశ్శాంతి లభిస్తుంది. ప్రతికూల శక్తులు దూరమవుతాయి. ఈ రోజు మీరు పాల్గొనే సమావేశాలు ఫలప్రదంగా ఉంటాయి. చర్చల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. గతంలో మీరు చేసిన కృషికి ఈ రోజు అద్భుతమైన ఫలితాలు అందుకుంటారు. పాత పెట్టుబడుల నుండి లాభాలు పొందుతారు.
కష్టమైన పరిస్థితులను ఎదుర్కోవడానికి మీకు ధైర్యం లభిస్తుంది. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపడుతాయి. కొత్త కోర్సులు నేర్చుకుంటారు. కౌన్సిలింగ్ ద్వారా మీరు మానసిక స్థైర్యాన్ని పొందుతారు. మీ సమస్యలకు ఇతరులు సరైన సలహా ఇస్తారు. లైఫ్ కోచింగ్ కోసం మీరు వెచ్చించిన డబ్బు వృథా అవుతుంది. కోచ్ల నుంచి సరైన మార్గదర్శకత్వం లభించదు. మీ మనోభావాలు స్థిరంగా ఉంటాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇతరుల మనోభావాలను గౌరవించడం ద్వారా మంచి పేరు సంపాదిస్తారు. కార్యాలయంలో మీ పనికి మంచి గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగుల సహకారం పూర్తి స్థాయిలో లభిస్తుంది. కొత్త ప్రాజెక్టుల నిర్వహణలో మీ నైపుణ్యం అందరినీ ఆకట్టుకుంటుంది. స్టార్టప్లలో పెట్టుబడులు పెట్టిన వారికి భారీ నష్టాలు ఎదురవుతాయి. కొత్త వ్యాపార ఆలోచనలు మార్కెట్లో ఆశించినంత విజయం సాధించలేవు. ముఖ్యమైన కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీరు చేపట్టిన శుభకార్యాలలో చురుకుగా పాల్గొంటారు. మీరు చేసిన సామాజిక సేవకు ఈ రోజు ఆశించిన గుర్తింపు లభించదు. ఇతరుల విమర్శలకు గురై నిరాశ చెందుతారు. మీరు అనుకున్న పనిని పూర్తి చేయడంలో మీ సంకల్పం బలహీనపడుతుంది. లక్ష్యాలను మార్చుకోవలసిన పరిస్థితి ఎదురవుతుంది. క్రీడాకారులకు ఈ రోజు విజయం వరిస్తుంది. పోటీలలో అద్భుతమైన ప్రదర్శన కనబరిచి గెలుపొందుతారు. పరిశ్రమల నుంచి ఆశించిన లాభాలు రాకపోవడం వల్ల వ్యాపారంలో ఒడిదుడుకులు ఎదురవుతాయి. పెట్టుబడులు పెట్టే విషయంలో ఈ రోజు గందరగోళం నెలకొంటుంది. కోచింగ్ లేదా శిక్షణ ఇవ్వడంలో మీరు రాణిస్తారు. మీ విద్యార్థులు విజయం సాధిస్తారు. మీ బోధనా నైపుణ్యం ప్రశంసనీయం. మీరు చేసే పరిహారాలు, దానధర్మాలు మీకు శుభఫలితాలను అందిస్తాయి. ఇవి మీ జీవితంలో సానుకూల మార్పులను తీసుకొస్తాయి. వినోద కార్యక్రమాలలో పాల్గొని మీరు ఆనందిస్తారు. మీ జీవితంలో కొత్త ఉత్సాహాన్ని నింపే క్షణాలు లభిస్తాయి. ఈరోజు ఆర్థిక పెట్టుబడులు లాభాలు తెచ్చిపెడతాయి. దీర్ఘకాలిక ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఈరోజు మీ సృజనాత్మకతకు రెక్కలు వస్తాయి. కొత్త ప్రాజెక్టులలో అద్భుతమైన ఫలితాలు సాధించగలుగుతారు. మత్స్య పరిశ్రమలో లాభాలు వస్తాయి. నూతన పద్ధతులను అవలంబిస్తారు. బంధుత్వాలు, స్నేహాలు మెరుగుపడతాయి. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. ఇంటిని పునరుద్ధరించుకోవడానికి ప్రణాళికలు వేస్తారు. ఇంటికి కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. నాటక మరియు డ్రామా రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ నటనకు ప్రశంసలు వస్తాయి. ట్రావెల్ ప్లాన్లు చివరి నిమిషంలో రద్దవుతాయి. విదేశీ ప్రయాణాలలో ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఈ రాశివారికి ఈ రోజు ప్రత్యేకమైన అవకాశాలు లభిస్తాయి. గ్రహ ప్రభావం మీకు అనుకూలంగా ఉంటుంది. దాంపత్య జీవితం మధురంగా సాగుతుంది. భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతారు. మీరు మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ఈ రోజు మీరు అంతర్గత శాంతిని, అంతులేని ఆనందాన్ని అనుభవిస్తారు. చిన్న చిన్న విషయాలు కూడా మీకు గొప్ప సంతృప్తిని ఇస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా సమయం గడుపుతారు. బంధాలు మరింత బలపడతాయి. ప్రేమ సంబంధాలలో మాధుర్యం పెరుగుతుంది. మీ భాగస్వామితో మంచి అనుబంధం నెలకొంటుంది. శుభార్థ కార్యాలలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. మీరు తలపెట్టిన పనులు పూర్తి కాకపోవచ్చు. బీమా పాలసీల విషయంలో కొన్ని సమస్యలు తలెత్తుతాయి. కొత్త పాలసీ తీసుకోవడానికి సరైన నిర్ణయం తీసుకోలేరు. మీరు తెలివైన సంభాషణలతో అన్ని రకాల వాదనలు, విభేదాలను సులభంగా పరిష్కరించుకుంటారు. పాత తగాదాలు కూడా శాశ్వతంగా సమసిపోతాయి. పొలాలకు లేదా ఇంటి అవసరాలకు నీటి వనరులు సమృద్ధిగా ఉంటాయి. జల సంబంధిత ప్రాజెక్టులలో విజయం సాధిస్తారు. సముద్ర సంబంధిత వ్యాపారాలు ఈ రోజు భారీ లాభాలు పొందుతాయి. విదేశీ వాణిజ్యం విజయవంతంగా ముగుస్తుంది. మీ జీవన శైలిలో మంచి మార్పులు వస్తాయి. ఆరోగ్యకరమైన దినచర్యను పాటిస్తారు. ఆహారం విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే అజీర్తి సమస్యలు వస్తాయి. భోజన సమయాలు సక్రమంగా ఉండవు. మీరు చేసిన చిన్న తప్పులు పెద్ద సమస్యలకు దారితీయవచ్చు. ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. సంగీత రంగంలో మీకు ప్రగతి ఉంటుంది. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. మీ దివ్య చింతన మిమ్మల్ని ఉన్నత మార్గంలో నడిపిస్తుంది. మీకు ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది. స్వీయ అభివృద్ధిపై దృష్టి పెట్టడం కష్టమవుతుంది. వ్యక్తిగత లక్ష్యాలను చేరుకోవడంలో ఆటంకాలు కలుగుతాయి. ఫోటోగ్రఫీలో మీ నైపుణ్యాలు పెరుగుతాయి. కొత్త ఫోటోలు తీస్తారు. ముఖ్యమైన వ్యక్తిగత ఫైనాన్స్ డాక్యుమెంట్లు పోగొట్టుకునే ప్రమాదం ఉంది. ఆర్థిక నిర్వహణలో గందరగోళం నెలకొంటుంది. ఈ రోజు మీరు సమయాన్ని సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. అన్ని పనులను నిర్ణీత సమయానికి పూర్తి చేస్తారు. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం లభించినప్పటికీ అవి ఆశించినంత సంతృప్తిని ఇవ్వవు. సంప్రదాయాలను పాటించే విషయంలో కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. వ్యవసాయ రంగంలో ఉన్నవారు పెట్టుబడుల విషయంలో నష్టాలను చవిచూడతారు. వాతావరణ పరిస్థితులు పంటలకు అనుకూలించవు. వైద్య సేవలు సకాలంలో అందుతాయి. దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. నిపుణులైన వైద్యుల సలహాలు మీకు ఉపకరిస్తాయి. భవిష్యత్తు ప్రణాళికలను రూపొందించుకుంటారు. వాటిని అమలు చేయడానికి ఇది సరైన సమయం. పశుపోషణ ద్వారా మంచి లాభాలు వస్తాయి. పశువుల ఆరోగ్యం బాగుంటుంది. మీకు ఊహించని ధన లాభం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. చిన్నపాటి పర్యటనలు మీకు ఆనందాన్నిస్తాయి. కొత్త ప్రదేశాలను సందర్శించే అవకాశం లభిస్తుంది. రాజకీయ నాయకులకు ప్రజల మద్దతు లభిస్తుంది. వారి నిర్ణయాలు ప్రజలకు సంతృప్తిని ఇస్తాయి. ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్లడానికి ఇది మంచి సమయం. మీకు మనశ్శాంతి లభిస్తుంది. వృత్తిపరమైన నిర్ణయాలలో గందరగోళం నెలకొంటుంది. సరైన మార్గం దొరకదు. మీ కెరియర్లో పురోగతి సాధించడానికి అవకాశాలు తగ్గిపోతాయి. సంతానం విషయంలో అనారోగ్య సమస్యలు లేదా వారి ప్రవర్తన వలన ఆందోళన కలుగుతుంది. వారి భవిష్యత్తు గురించి నిరాశ ఎదురవుతుంది. పాత స్నేహితుల నుండి అనుకోని సహాయం లభిస్తుంది. వారితో గడిపిన సమయం మీకు మానసిక ఉల్లాసాన్నిస్తుంది. పని ఒత్తిడి ఈ రోజు విపరీతంగా ఉంటుంది. మానసిక అలసట, చికాకు పెరుగుతాయి. సృజనాత్మక ఆలోచనలతో కొత్త ఆవిష్కరణలు చేస్తారు. వాటికి గుర్తింపు లభిస్తుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 7. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి పసుపు పచ్చ రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.